ఒకప్పుడు ఒక 5 ఇయర్స్, ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఇలాంటి షాపులకి వెళ్ళి నేను బయటుండి నేను కూడా లోపలికి ఎప్పుడు వెళ్తానా, నాకు కావాల్సినవి నేను ఎప్పుడు తీసుకుంటానా అనేసి చాలా చాలా అనుకొని బయటుండే సంతోషపడేదాన్నండి ఒక 10 ఇయర్స్ బ్యాక్. నా పెళ్ళైన తర్వాత ఇలాంటి షాప్లోకి ఇదేనండి, ఈ షాప్లోకే 2-3 సార్లు వెళ్ళి నాకు కావాల్సినవి నేనైతే తీసుకొచ్చుకున్నాను. అదే భాగంగా నిన్న ఆదివారము మళ్ళీ ఈ షాప్కి అయితే వెళ్ళానండి. ఈ షాప్ ఎక్కడని బాలాజీ కాస్మెటిక్ అండి, బషీర్బాగ్లో ఉంటుందన్నమాట. సో చాలా చాలా ఫేమస్, ఆ ఏరియా ఉన్న వాళ్ళందరికీ తెలిసిందే. బషీర్బాగ్లో అక్కడ ఏదైతే బాలాజీ ఉంటుందో అక్కడ shopping మాత్రం లేడీస్కి సంబంధించినవి చాలా చాలా బాగుంటాయి. దానిలో భాగంగానే ఈ కాస్మెటిక్స్లోకి అయితే వెళ్ళానండి. నాతో పాటు మీకు కూడా చూపిద్దామనేసి వీడియో అయితే తీయటం జరుగుతుంది. ఇక్కడ లేనివంటూ ఉండదండి, ఇవి మొత్తం పర్ఫ్యూమ్స్ అన్నమాట. మనకి ఏవైనా లేడీస్ సంబంధించిన షాంపూస్ కానీ, క్రీమ్స్ కానీ, సీరమ్స్ కానీ, అలానే మనకి కలర్స్ కానీ, పర్ఫ్యూమ్స్ కానీ, బాడీ స్ప్రేస్ కానీ, ఇంకా బాత్ క్రీములు కానీ, ఇలా చెప్పుకుంటా పోతే అసలు ఏది లేకుండా అక్కడైతే ఉండదండి బాలాజీ కాస్మెటిక్ అనమాట. ఇంకా మన లేడీకి సంబంధించినవి ఫౌండేషన్స్ కానీ, ఇంకా మనకి పౌడర్స్ కానీ, లిప్స్టిక్స్ కానీ, ఐలైనర్ కానీ, I shadows కానీ, ఇంకా మనకి చాలా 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 ఎన్ని కావాలంటే ప్రోడక్ట్స్ అన్నీ అయితే మనకి ఈ బాలాజీలో అవైలబుల్ ఉంటాయండి. సో బాలాజీ అంటేనే మనకి సూపర్ బజార్ అనేసి అనుకుంటారు, కానీ ఇలా కాస్మెటిక్ షాపు బషీర్బాగ్లో ఉందండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇవి మొత్తం కూడా హెయిర్ కలర్స్ అన్నమాట. నేనైతే ఈ వింటర్ వచ్చింది కదా, చలికాలం వచ్చేసింది, ఇంకా నాకు ఈ చర్మం మొత్తం డ్రై అయిపోయి తెల్ల తెల్లగా ఉండి మనకి ఫేస్కి కూడా అలానే తెల్ల తెల్లగా ఉండిద్ది కదండి, ఎందుకంటే ఈ చలి వలన. సో అందుకనేసి నేను క్రీమ్స్ అయితే తీసుకుందామని బాలాజీలోకి వెళ్ళాను. ఒక 10 ఇయర్స్ బ్యాక్ నేను మెడిసిటీలో జాబ్ చేసేదానండి, అక్కడే మెడిసిటీ సెక్రటరేట్లోనే. అప్పుడు మేము shopping అని బాలాజీకి వెళ్ళి అప్పుడు అంత బడ్జెట్ పెట్టి కొనుక్కునే అంత స్థితి మాకు అప్పుడు లేదనమాట. జస్ట్ బయట నుండి చూసి నేనైతే దీంట్లోకి వెళ్ళి నాకు కావాల్సినవి నేను ఎప్పుడు కొనుక్కుంటాను అనేసి అనుకునేదాన్ని. మామూలుగా అయితే నాకు క్రీములు అంటే చాలా చాలా పిచ్చుండిద్దండి. మన ఆడవాళ్ళకి నార్మల్గా తెలిసిందే, మనకి ఏదైనా కానీ మేకప్ వేసుకోవటం కానీ, క్రీమ్స్ కానీ, ఇవంటే మనకి లేడీస్ యాక్సెసరీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి ఇష్టం ఉంటుంది. నాకైతే మరీ పిచ్చండి, బంగారం ఎంత పిచ్చిగా నేను ప్రేమిస్తానో అలానే ఈ కాస్మెటిక్స్, ఈ క్రీమ్స్ కానీ అంత పిచ్చిగా ఉంటానండి. ప్రతిసారి కూడా ఇవి ఏదైనా కొనుక్కొస్తే చాలు మా హస్బెండ్ అయితే పెట్టావా డబ్బులు, ఇలాంటి వాటికి తగలబెడతా ఉంటావు డబ్బులు, వేస్ట్ చేసేస్తూ ఉంటావు అనేసి ఎన్ని పడితే అన్ని తిట్టేస్తారండి. అయినా కానీ నేను ఈ చెవుని ఈ చెవుని వదిలేస్తాను, మరీ అంత గట్టిగా ఏం తిట్టర్లేండి. నేను వాడేవైతే ఈరోజు మామూలుగా అయితే జర్జెన్స్ బాగుండిద్దండి ఈ టైంలో మనకి వింటర్లో జర్జెన్స్, అలానే కోకో బటరు, వ్యాజలైను ఇవి అన్నీ కూడా బాగానే ఉంటాను. నేను ఆల్రెడీ నివ్యా చాలా రోజులు వాడాను, అలానే వ్యాజలైన్ వాడాను, ఇంకా మనకి హిమాలయ ప్రోడక్ట్స్ అవి కూడా వాడాను. ఇవన్నీ కూడా నేను వాడాను. కానీ నేను ఎప్పటి నుంచో వాడాలనుకున్న ఒకటండి, కొంచెం కాస్ట్ ఉంటుంది కానీ చాలా చాలా మంచిదన్నమాట. మన ఏ స్కిన్ టైప్ అయినా కానీ మంచిది, ఎక్కువగా డ్రై స్కిన్స్కి అయితే చాలా చాలా మంచిది. అది లాస్ట్లో చూడండి. ఇక్కడ లేడీస్కి సంబంధించినవి ఏవైనా కానీ చాలా చాలా బాగుంటాయి. సిటాపిల్ అండి, సిటాపిల్ కూడా నెక్స్ట్ నేను కొనుక్కునేది సిటాపిల్. అది చాలా కాస్ట్ ఉంది, టూ మచ్ కాస్ట్ అనమాట. అది మనకి స్కిన్ కేర్కి అలానే మనకి మాయిశ్చరైజర్గా, ఫేస్ వైజ్గా ఈ వాడటానికి కూడా చాలా చాలా బాగుండిద్ది. కాకపోతే ట్యూబులా టైప్ ఉంది కదా ఇక్కడ, అదే 1500 చేంజ్ ఉంది. ఇంకా బాటిల్ వచ్చేసి 2000 చేంజే ఉందండి. ఇక్కడ పర్ఫ్యూమ్స్ అయితే నేను తీసుకోలేదు, కానీ ఆల్రెడీ నాకున్నాయి పర్ఫ్యూమ్స్ ఆల్రెడీ. ఇప్పుడు ఇవి తీసుకుంటేనే ఎందుకు అవి తీసుకుంటున్నావు ఇంత ఈ టైంలో ఎందుకు అనేసి మా హస్బెండ్ తిడుతూనే ఉన్నాడు. అంటే మనం బడ్జెట్ చూసుకోవాలి కదా, మనం నార్మల్గా శాలరీస్ మీద ఉండేవాళ్ళం, అంతంత కాస్ట్ పెట్టి మనం తీసుకోలేము. కానీ నాకు తీసుకోవాలని ఆశ మాత్రం చాలా చాలా ఉండిద్ది. ఇక ఈసారి అయితే గట్టిగా అయితే నేను ఇంకా మైండ్లో ఫిక్స్ అయిపోయాను. తిట్టినా కానీ ఎట్లయినా కానీ నాకు ఇష్టమైన కాస్మెటిక్స్ అయితే నేను తీసుకోవాలనుకున్నాను. నేను ఆల్రెడీ ఒక 3 మంత్స్ బ్యాకే వెళ్ళి కొన్ని తీసుకున్నాను. మళ్ళీ నిన్న వెళ్ళాను, ఎందుకంటే నా బాడీ లోషన్ అయిపోయింది. సరే నిన్న లక్డీ కపూల్ వెళ్ళాను, అక్కడ మనకి బషీర్బాగ్ దగ్గరగానే ఉండిద్ది కదా అనేసి బాలాజీలోకి వెళ్ళటం అయితే జరిగింది. మనకి లేడీకి సంబంధించినవి ఏవైనా కానీ మేకప్కి సంబంధించినవి అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి, కానీ రేట్లు కూడా టూ మచ్గా ఉంటాయండి. నాకు ఏదైతే బాడీ లోషన్ కావాలో దానికోసమే వెళ్ళాను కాబట్టి అవి మాత్రమే తెచ్చుకున్నాను. మిగతావి ఆల్రెడీ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ ఎందుకు కొనుక్కోవటం అనేసి నాకు ఏది అవసరమో అది మాత్రమే తీసుకొచ్చుకున్నాను.
ఇంక మన లేడీస్కి ఇంక ఏమి మనకి ఎంత ఉన్నా కానీ మనకి ఇంకా ఇంకా కావాలనే అనిపిస్తుంది. సో ఫస్ట్గా మనం ఇష్టపడేది బంగారం అండి. ఎంత బంగారం ఉన్నా కానీ ఇంకా కొనుక్కోవాలి, ఇంకా కొనాలి అన్న ఇది అయితే మనకి ఖచ్చితంగా ఉండిద్ది. అలానే కొంతమందికి ఇలా కాస్ట్యూమ్స్, లిప్స్టిక్లని, ఐలైనర్లని, I shadows అని, ఫౌండేషన్స్ అని, ఈ ప్రైమర్ అని ఇవి ఇలా ఉంటారు. మేకప్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? కాకపోతే ఏంటంటే న్యాచురల్గా ఉండాలనుకుంటాం. కానీ మరి మనం మన చిన్నప్పటి నుంచి మన ఫేసులు మరి మేకప్ అయితేనే కొంచెం ఇదిగా ఉంటాయి, మేకప్లో అయితే ఇంకా ఘోరంగా ఉంటాయి. నేనైతే మేకప్ లైట్గా వేసుకుంటానండి, ఎప్పుడో ఒకసారి ఏదైనా ఫంక్షన్ ఉంటే లైట్గా వేసుకుంటాము, పెద్దగా రాదనమాట. వేసుకుంటే ఏందో కొంచెం పొడి పొడిగా ఉన్నట్లు అనిపించింది అనేసి నేను నార్మల్గా ఉంటేనే బాగుండిద్ది అనేసి నేనైతే ఎక్కువగా వేసుకోను. కాకపోతే నాకు మేకప్ వేసుకోవాలని భలే ఆశగా ఉండిద్ది. నాకు సెట్ రావట్లేదు, సెట్ అవ్వట్లేదు, అందుకే దాన్ని లైట్ తీసుకున్నాను. కానీ క్రీమ్స్, లిప్ బామ్స్ ఇలాంటి చిన్న చిన్నవి అయితే వాడుకుంటాను. ఏది ఉన్నా లేకపోయినా నాకు లైఫ్లో రోజ్ వాటర్ ఒకటి, ఇలా క్రీమ్స్ లేకుండా అయితే నేను అస్సలు ఉండలేనండి. అంటే అంత ఇదా అనేసి అనుకుంటారేమో, కాకపోతే నేను చదువుకున్నప్పటి నుంచి, జాబ్ చేసినప్పటి నుంచి నాకు అలా రోజ్ వాటరు, ఈ క్రీమ్స్ అలవాటు అయిపోయినాయి. ఇంకా అదే అలవాటు అయిపోయింది అనమాట. కొన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఇంకా నేను వచ్చేసి ఫైనల్గా ఈ బాలాజీ కాస్మెటిక్లు అయితే ఏం తీసుకొచ్చుకున్నానో చూపిస్తానండి. తీసుకొచ్చిన తర్వాత నాకైతే అక్షంతలు పడినాయి అనమాట మా ఆయన చేతిలో, ఇన్ని డబ్బులు వేస్ట్ చేసి ఇట్లా చేసావా నువ్వు అనేసేసి. బట్ నాకు ఇష్టమైనది నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి అని అనుకుంటుంది అవీనో అండి. అవీనో మాయిశ్చరైజర్ అనమాట.
GST 80% 18,155 అయింది GST.
అది కొంచెం కాస్ట్ ఉంటుంది, 1000 ఎబోనే, అంటే పెద్దవి 1500 చేంజ్ అట్లా ఉంటుంది. మొత్తానికి బిల్ అయితే నేను నా 2000 దాకా చేశాను అనమాట. ఎన్ని తిట్లు తిట్టారంటే అన్ని తిట్లు తిట్టారు. అంత అవసరమా కాదు, ఏదో చిన్న డబ్బా తెచ్చుకుంటే సరిపోయేదంటే, మరి నా కంటికి అలా కనపడదు. చిన్న డబ్బా అంటే అది నాకు 2-3 నెలల్లోనే అయిపోయిద్దండి. అందుకే నేను కొంచెం, ఎందుకంటే నార్మల్గా ఉన్నప్పుడు ఎటూ కొనుక్కోలేదు, అట్లీస్ట్ మనం జాబ్ చేసినప్పుడైనా కనీసం మనకిష్టమైనవి అన్నా కొనుక్కుంటే, ఇష్టమైనవి అంటే పెద్ద పెద్దవి ఏం లేదు, జస్ట్ 1500 జస్ట్ అని ఏం కాదులండి, మా బడ్జెట్కి ఒక 1500 అయినా 1100 నేను ఆశపడ్డది కొనుక్కోవాలనేసి నా ఆశ. ఇలా నాకు ఈ మాయిశ్చరైజింగ్ ఇది నివియా కూడా కొంచెం నాకు డ్రైగా ఉండిద్ది అనమాట ఫేసు, అందుకని చిన్నది తీసుకొచ్చుకున్నాను.
నువ్వు పెట్టుకో.
ఇంకపోతే నేను ఒక నెయిల్ పాలిష్, నాకు ఇవి కూడా పిచ్చే ఉండిద్దండి, వేసుకొని పెట్టను, తీసుకొచ్చుకొని అలా పెట్టుకుంటాను. చూసారు కదా కలరు నాకు బాగా నచ్చింది అనమాట లోటస్ వాళ్ళది. సో ఇంక నేను వెంటనే తీసేసుకున్నాను. ఇది వేసుకుని మా హస్బెండ్కి చూపించాను అనమాట, ఎలా ఉంది అని అంటే బాగానే ఉందిలే అనేసి అన్నారు. ఇంకా మన ఆడవాళ్ళకి ఈ పిచ్చిలే ఉంటాయి కదండి, గోరింటాకు పెట్టుకోవటం, నెయిల్ పాలిష్ వేసుకోవటం. నాకు ఇది వరకు ఇవన్నీ ఉండేది కాదు, కానీ ఇట్లా నెయిల్ పాలిష్లు, గోరింటాకు అవి పెద్దగా ఇష్టం ఉండేది కాదు. కానీ పెళ్ళైన తర్వాత చాలా చేంజ్ అయిపోయిందనమాట, నేను కూడా చేంజ్ అయిపోయాను. ఈ రెండు సింపుల్గా ఉంది. నెయిల్ పాలిష్ ఎలా ఉందో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి 160 రూపీస్ పడింది. కానీ కలర్ నాకు బాగా నచ్చింది, ఎందుకంటే స్కిన్లోకి కలిసిపోతుంది అనమాట, చాలా లైట్గా ఉంది. ఇంకపోతే ఇదండి వ్యాజ్లైన్. నేను ఎప్పుడు కూడా డీప్ మాయిశ్చరైజింగ్ తీసుకునేదాన్ని, అది నేను చాలా వాడాను వ్యాజ్లైన్లో. ఈసారి నేను గూగుల్లో సెర్చ్ చేసాను అనమాట, బెస్ట్ మాయిశ్చరైజరు అంటే ఈ వింటర్లో నాకు చాలా వరకు కూడా కోకో బటరు ఇది బాగుండిద్ది అనేసి నాకు రేటింగ్ కూడా చూశాను. అందువలన నేను ఇది చిన్నవి కూడా ఉంటాయండి నార్మల్గా, కానీ ఇది చిన్నది లేదు, ఇది పెద్దదే ఉందని చెప్పారు. ఇది 729. ఇంకా మనకి ఎందుకంటే ఈ వింటర్ దాదాపు ఫిబ్రవరి దాకా ఉండిద్ది కదా అనేసి ఇంక నేనైతే ఇంకా అది తీసుకున్నాను. నేను చేతులకి రాసుకుంటానండి ఖచ్చితంగా మార్నింగ్ నైట్, మా హస్బెండ్ రాసుకోరు, అయినా కానీ నేను రాస్తానన్నమాట. ఈజీగా మాకు 3-4 మంత్స్లో అయిపోయిద్ది అది. సో ఫైనల్గా నా ఎప్పటి నుంచో నేను ఇది తీసుకోవాలనుకున్నానండి. కాకపోతే ఏంటంటే ఇది 1000 ఎబోవ్ ఉందనేసి నేను తీసుకోలేదు. అంత కాస్ట్లీ మనకు అవసరం లేదు కదా, మనం అప్పుడు జాబ్ చేయట్లేదు, నేను జాబ్ కూడా చేయట్లేదు, ఒక్కరే కదా అన్నట్లుగా అయితే నేను తీసుకోలేదు. సో ఈసారి మాత్రం అవీనా ఎట్లయినా కానీ తీసుకోవాలి అనేసి అనుకున్నాను. దీని యూజింగ్ అయితే నాకు తెలియదు, కానీ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. కానీ నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు ఇది చాలా బాగుండిద్ది అనేసి నేనైతే చాలా వీడియోస్ చూశాను. ఇది 1150 ఉంది. అలానే సిటాపిల్ అండి, సిటాపిల్ కూడా సో ఆల్ టైప్ స్కిన్స్కి అయితే చాలా చాలా బాగుండిద్ది అనేసి నేను రివ్యూ చూశాను. బట్ ఈ పూటకైతే నేను అవీనో అయితే తెచ్చుకున్నాను. సో రాత్రి ఆల్రెడీ మేము రాసుకున్నామండి. నాకైతే ఈ వ్యాజిలైన్ కోకో బటర్ చాలా స్మూత్గా అలా స్మెల్ కూడా చాలా బాగుందండి. అవీనో కూడా బాగుంది. సో మీరు వాడినట్టయితే వీటిలో మీరు ఏది వాడారు, మీకు ఏది నచ్చిందో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి.
నాకైతే అవినో రెండు నచ్చినాయి. నేను అవీనో ఫస్ట్ టైం వాడటము. ఇది ఆల్రెడీ మీరు వాడుంటే ఇది ఎలా వర్క్ చేసేది, ఎన్ని అవర్స్ మన బాడీలో మాయిశ్చరైజర్ ఉండిద్దో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. వీటి గురించి మీకు తెలిసినట్లయితే కామెంట్స్లో తెలపండి. మన వీడియోని సబ్స్క్రైబ్.